నమస్కారం. ఈరోజు చల్లపల్లిలో ఎడ్ల బండ్లు తోలుకుని దాని మీదే జీవనం సాగిస్తున్న వాళ్ళకి షుగర్ ఫ్యాక్టరీ మూసేసిన తర్వాత గత ప్రభుత్వంలో 4.5 సంవత్సరాల పాటు పైగా ఇసుక రేవులోంచి తీసుకొచ్చి ఒక 700-800 రూపాయలు రోజు మొత్తం మీద సంపాదించుకునే అవకాశం ఆ ప్రభుత్వం ఎక్కడైనా అడ్డబళ్ళు తోలుతుంటే వాళ్ళు పట్టుకోబాకండి, కేసులు పెట్టబాకండి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని పనిచేసింది. మొన్న కూటమి ప్రభుత్వం పేదవాడి బతుకు ఇంతకంటే మెరుగ్గా ఉండేటట్టు మేము చేస్తాము, మా తరపు ఉండండి, మాకు ఓటేయండి అంటే ప్రజలందరూ నమ్మి మీకు 60% ఓట్లు వేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పేదవాడికి మాత్రం ఉపయోగపట్టాల. అదే ఎడ్డబళ్ళ వాళ్ళు ఇవాళ తోలుకుంటానికి వీలు లేకుండా పోయింది. దానికి కారణం ఏంటి చెప్పమంటే ఎవరు మాట్లాడరు. సిఆర్జెడ్ జోన్ అంటారు. ఇదే సిఆర్జెడ్ జోన్లో రాత్రి పగులు విచ్చలవిడిగా తోలుకుంటా పోలీసు వారు అడ్డం వెళ్తే వాళ్ళ చొక్కాలు పుచ్చుకునే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడింది. దాన్ని సమర్థిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం పేదవాడికి ఎడ్డబండి తోలుకుంటానికి వీలు లేకుండా చేస్తారు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇవాళ కూడా అన్ని చోట్ల ఎడ్డబండ్లతో ఇసుక తోలుతానే ఉన్నారు. ఒక్క చల్లపల్లి మండలంలోనే ఇది ఆగి ఉంది. మీరు కూడా అర్థం చేసుకోమని అడుగుతున్నాను నేను.
నడకుదురులో కూడా తోలుతున్నారు సార్.
దీన్ని కూడా మిమ్మల్ని అర్థం చేసుకోమని చెప్తున్నా. దీన్ని తోలనివ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ బతుకు తెరువుకి ఇబ్బంది అవుతుంది. ఇది మీరు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఉచిత ఇసుక అని చెప్తున్నారు. ఉచిత ఇసుక నిజమైతే ఈ దొంగతనాలు ఎందుకు? ట్రాక్టర్ రాత్రిపూట పరుగులు తీయటం దేనికి? ఉచితంగా ఇసుక వస్తుంటే ఎవరు పడితే వాళ్ళు తోలుకెళ్తారు కదా. ఇది ఉచిత ఇసుక అనేది అబద్ధం. దీంట్లో డబ్బులు సంపాదించుకుంటానికి కావాల్సిన సదుపాయాలని ఏర్పాటు చేసుకున్నారు. మన బుద్ధప్రసాద్ గారు రోజువారీ ఎక్కడ చూసినా వనరుల్ని, ప్రకృతి వనరుల్ని నాశనం చేయవద్దు, వాటిని కాపాడాలి, కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్తాడు. తెల్లారేపాటికి వందల వేల ట్రాక్టర్ లారీలు పరుగులు తీస్తానే ఉంటాయి. ఇదేమో ఆయనకి పట్టినట్టుగా, ఎరకనట్టుగా, నాకేం తెలియనట్టుగా ఉంటారు. ఇదంతా ఏంటంటే ఒక నోటితోనేమో పైకి చెప్పడం, చేసే పని చేసేటు. ఇది పేదవాడికి ఇబ్బంది అయిన పని. మేము అడిగేది ఏంటంటే పేదవాడికి ఇబ్బంది అయిన పని. నేను ఇంకో మాట కూడా చెప్పా పోయినసారి కూడా, పేదవాడి ఇంటికి మట్టి తోలుకుంటుంటే, బుసకు తోలుకుంటుంటే ఆపద్దు అని అడిగాను నేను. ఒకవేళ దాన్ని ఆపుతుంటే నేనే అడ్డం పడి దగ్గర తోలిస్తానని చెప్పి నేను ఎమ్మెల్యేగా ఉండగా. అప్పుడు నన్ను ఏమన్నారంటే, ఎమ్మెల్యేవా నువ్వు రౌడీవా అని అడిగారు నన్ను. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఈ పేదవాడికి ఎవరికన్నా వందల కోట్లు ఉన్నాయా, వేల కోట్లు ఉన్నాయా, వ్యాపారాలు ఉన్నాయా? ఆ ఎడ్డబళ్ళకి రోజు మొత్తం మీద 2 ట్రిప్ వేసుకుంటే 800 900 మిగులుతాయి, దాన్ని దానా పెట్టుకుంటాడు, జీవనోపాధి గడుస్తుంది. దాన్ని ఆల్ ఆఫ్ సడన్గా వచ్చి మీరు ఇటువంటి పనులు చేయడం తప్పు. ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం కల్పించాలా. ఇప్పటికే అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, చెప్పిన వాగ్దానం సూపర్ 6 లేదు, ఉచిత బస్సు లేదు. ఇవన్నిటితో పాటు ఇటువంటి పనులు కూడా చేస్తే మేము ఎట్టా 151 సీట్లు వచ్చి ఓడిపోయి మళ్ళీ 11 సీట్లు వచ్చినాయో అంతకంటే దారుణంగా మీరు అయిపోయే పరిస్థితి మీ అందరూ మీరు తెచ్చుకోబాకండి. ఈ పేదవాడికి ఉపయోగపడేటట్టుగా ఉండమని చెప్పి కోరుకుంటున్నాను.